చూడండి ఎట్ట పడుకుందో, నన్ను పడుకోనీదంట. ఏ మా జరగదంట. చూడండి చూడండి నన్ను నెట్టేస్తుంది. నేను పడుకోవద్దంట, నన్ను పడుకోనీదంట. ఏం చేస్తున్నా? లేకో నేను పడుకోవద్దా? బెడ్ మొత్తం నువ్వే పడుకున్నావు, నేను ఎక్కడ పడుకోవాలి? నేను ఎక్కడ పడుకోవాలి చెప్పు? ఏసీ వేస్తా. అవతల జరుగు జరుగు, కోపటంగా జరుగు. నేను ఎక్కడ పడుకుంటాను? నీ మీద పడుకోనా? జ నాకొద్దా? నేను చూడండి విక్రమ్ గాడు మంచం మొత్తం పడుకున్నాడు. జరుగు, జరగవా? చూడండి జరగదంట. జరగవే, జరుగు జరుగు. అసలు అది ఏమన్నా ఖాళీ ఉందా? ఆ చివరి దాకా కాళ్ళు చాపి. చూడండి ఎట్ట పడుకుందో, నన్ను పడుకోనీదంట. ఏయ్ నేను పడుకోవద్దా? మమ్మీ పడుకోవద్దా చెప్పు? జరుగుతావా లేదా? మా జరగదంట. చూడండి జరగదంట, జరగదంట. చూడండి మమ్మీ కొద్దా ప్లేసు వద్దా? జరుగు. ఏంటి నాకు నేను పడుకోవద్దా చెప్పు? జరుగు జరుగు, మమ్మ కాదు నువ్వు బంగారంగా జరుగు. మమ్మీ ఎక్కడ పడుకుంటుంది? బెడ్ మొత్తం నువ్వు పడుకుంటా. మా అమ్మ గుడ్కోలు రెండట తన్నేస్తుంది, జరగదంట. నాకు ప్లేస్ ఇవ్వదంట. విక్రమ్ గడు బ్యాడా? బ్యాడ్ గలా? మమ్మీకి ప్లేస్ ఇవ్వదంట. బెడ్ మీద ఒక్కటే పడుకుంటుంది, బెడ్ మీద ఒక్కటే. దర్ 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 దర్రవే. చూడండి నన్ను నన్ను వద్దంట, నన్ను నెట్టేస్తుంది. నేను పడుకోవద్దంట, నన్ను పడుకోనీదంట. జరుగు.